మైక్ ఇవ్వండి, మైక్ పాస్. బట్ ఒక్క సెకండ్ నాన్న, నేను తన క్వశ్చన్ ఫినిష్ చేసుకుని వస్తాను, ప్లీజ్ చెప్పండి. ఓ ఆల్రెడీ వెళ్ళిపోయిందా? సరే మళ్ళీ ఇటు తెప్పిద్దాం. ఏముంది
డౌట్ అడగరా ఫాస్ట్గా?
డౌట్?
ఇవ్వమా?
ఇదేదో ఇరికించే మ్యాటర్లాగా ఉంది కదా.
సిద్దు పిలవచ్చా?
ఇంకా పిలిచేసావు కదా, చెప్పండి.
ఒక డౌట్ వచ్చింది. మీ బర్త్ సర్టిఫికేట్ ఒకసారి చూడాలని ఉంది. ఎందుకో తెలుసా? మీ బర్త్ సర్టిఫికేట్లో spontaneous, sense of humour, love, beauty అనే వర్డ్స్ ఏమన్నా ఉన్నాయేమో చూద్దామని ఉంది.
మా మామూలుగా లేరు.
ఇట్లా చేస్తే చాలా కష్టం. But thank you, I take all those compliments and thank you very much.
అందరికి సెల్ఫీ ఇస్తున్నారు కదా, నాకు సెల్ఫీ వద్దు, కానీ మీ స్టైల్లో నా నేమ్ను ఒకసారి పిలవండి.
మీ పేరు?
రుక్మిణి.
రుక్మిణి. ఫీల్ అవ్వలేదా? ఇంత ఎండలో ఏమొస్తుంది feeling? But thank you very much Rukmini, it's a very very beautiful name. Krishna and లీలలో కూడా లాస్ట్కి వాడు వెళ్ళి రుక్సార్ని పెళ్లి చేసుకుంటానంటాడు. దాంట్లో సత్యభామ రాధా ఉంటే Ruksar Rukmini. Actually it's a very very beautiful name. Thank you very much. Thank you.